ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే సప్తమ స్థానంలో పాపగ్రహాలు ఉండడం అంటే ఏంటంటే జాతకంలోని అత్యంత పాపగ్రహం ఏంటంటే రాహు అంటారు. రాహు తర్వాత కుజుడు అంటారు అనమాట. ఒకవేళ సప్తమ స్థానంలో కుజుడు ఉన్న వాళ్ళకి మెయిన్గా ఏంటంటే పెళ్ళికి ముందు వీళ్ళకి రకరకాలైన సంబంధాలు ఉంటాయన్నమాట. ఎక్కువ శాతం వీళ్ళు ఎమోషనల్ కంటే సాటిస్ఫాక్షన్కే ఇంపార్టెంట్ ఇస్తారనమాట. అందుకని వీళ్ళు ఒక ఎమోషన్ అనేది ఉండదు. ఈరోజు ఒకళ్ళు రేపు ఒకళ్ళు అన్నట్టుగానే ఉంటుంది. దానివల్ల ఏంటంటే వివాహాన్ని కూడా వీళ్ళు అలాగే చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా వీళ్ళకి వచ్చిన పార్ట్నర్ కొద్ది కాలంలో విసుగుపోయి ఖచ్చితంగా ఇతను వదిలేయడం, లేకపోతే కొంత దురదృష్టం ఏంటంటే కొంతమంది భార్యను కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం విడిపోవడం అనేది జరిగే అవకాశం ఉంటుందండి. మళ్ళీ వీడు వెళ్ళిపోయినాకైనా సరే వీళ్ళు ఇంకో మ్యారేజ్ కన్నా మళ్ళీ ఇలాంటి సంబంధాలే, అది కూడా ఏంటంటే నీచమైన వ్యక్తులు, వీళ్ళకన్నా నీచమైన వ్యక్తులు అంటే అది ఒక స్థాయి క్యాస్టో కాదనమాట. ఇతను ఇంకా చెడిపోయిన వ్యక్తులు అనమాట. వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు వదిలేసి ఇలాంటి వ్యక్తులతో వీళ్ళు కలవడం, వీళ్ళు చేసే అన్నీ కూడా కొంతవరకు కక్కుర్తిలానే ఉంటుందన్నమాట. ఎలా అంటే వాళ్ళు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిన వ్యక్తులు, లేకపోతే వాళ్ళు కమిట్మెంట్లో ఉన్న వ్యక్తుల్ని వీళ్ళు ట్రాప్ చేయడం, వీళ్ళు డబ్బు కానీ లేకపోతే వేరే రకమైన మార్గాల ద్వారా ఎంతసేపు కూడా ఒక వ్యక్తిని చూసిన కాడి నుంచి ఉద్యోగం ద్వారానో లేకపోతే వీళ్ళకున్న బలం ద్వారానో ఆ వ్యక్తిని కొంతవరకు వంగదీయడం, వాళ్ళని దగ్గరికి తెచ్చుకోవడం ప్రయత్నించడం, వాళ్ళతో కలిసి గడపడం, ఇలాంటి వాటి మీద ఆసక్తి ఉంటుంది తప్ప వివాహం చేసుకుని పెళ్ళి పిల్లలు ఇలా వెళ్ళడం, తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఇలా ఉండే అవకాశం ఉండదు. అంటే వివాహం చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇలాంటివి లేవా అంటే అది వేరు. అంటే అది రన్ చేస్తారు, ఇది రన్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి వివాహం అనే కాన్సెప్ట్ చాలా తక్కువగా ఉంటుంది. ఇది రన్ చేయడానికే బాగా ఇష్టపడతారు. ఒకవేళ చేసుకున్న కొంతకాలానికి ఇతనుకున్న నేచర్ వల్ల ఆ వ్యక్తి తొందరగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఎంతసేపు కూడా ఒక వ్యక్తితో ఉండడం కన్నా వేరే డిఫరెంట్ వ్యక్తులతో ఉండడం అనేది వీళ్ళకి బాగా మనసుకి ఇష్టం కాబట్టి వీళ్ళు లైఫ్ లాంగ్ కూడా ఇలాగే గడిపేయడం, ఒంటరిగా ఉండడం, ఒకవేళ భార్య ఉన్న భార్య వేరే చోట, భర్త ఒక చోట ఉండే అవకాశం కూడా ఇలాంటి కాంబినేషన్లో ఉంటుందన్నమాట. వీళ్ళు ఎంతసేపు కూడా దుబాయ్ వెళ్ళిపోవడం, లేకపోతే వేరే చోటకు వెళ్ళిపోవడం, వీళ్ళు అప్పుడప్పుడు సంవత్సరానికి రావడం, ఇలాంటి వాటికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు అనమాట. ఇలాంటి వాళ్ళు కొంతవరకు ఏంటంటే పరిస్థితులను బట్టి, కుటుంబాన్ని బట్టి ఇక్కడ భార్య పిల్లలు ఇలాంటివి ఉంటాయి. వాళ్ళు మాత్రం అక్కడ చేసే అవకాశం ఉంటుంది. అలానే దుబాయ్ వెళ్ళిన వాళ్ళందరూ, అమెరికా వెళ్ళిన వాళ్ళందరూ, ఇలా దూరంగా ఉన్న వాళ్ళందరూ అలాంటి వాళ్ళు కాదని, కానీ ఎక్కువ శాతం ఈ సప్తమంలో కుజుడున్న జాతకాలు మాత్రం ఎక్కువ ఇలాగే జరిగే అవకాశం ఉంటుంది.
కాబట్టి ఇలాంటి వ్యక్తులకి కొంతవరకు జాతకాన్ని మనం చూసేటప్పుడు కానీ, లేకపోతే ఇలాంటి వ్యక్తులు నాకుంది ఇది అనుకున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళు సేమ్ జాతకం అంటే ఏంటంటే ఇలా సప్తమంలో కుజుడు ఉన్న వాళ్ళని చేసుకోవడం వలన, లేకపోతే కుజదోషం అంటారు. కుజదోషం అంటే కొన్ని వీటికి ఉండదు, కొన్ని వీటికి కొన్ని నక్షత్రాలకు ఉండదు, కొన్ని రాసులకు ఉండదు. ఇదంతా అబద్ధం. కుజుడు నీచిపట్టాడంటే మాత్రం ఆ కుజదోషం అనే పదం వాడినా వాడకపోయినా సంసార జీవితం మీద ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళు కూడా కొంతవరకు కుజుడికి సంబంధించిన ఇబ్బందులు ఉన్న వాళ్ళని చేసుకుంటే ఈ ఇబ్బంది అనేది తగ్గుతుంది.